చిన్న చూపు చూస్తూ చిదురుకోకెవరిని మనిషి అన్న మాట మరువబోకు. తెలుసుకొనుము వారి విలువైన గుణములన్ చిలుకవారి మాట వెలుగుబాట. చిన్న చూపు చూస్తూ చిదురుకోకెవరిని మనిషి అన్న మాట మరువబోకు. తెలుసుకొనుము వారి విలువైన గుణములన్ చిలుకవారి మాట వెలుగుబాట.
Hi friends, welcome to Devansh Study Circle. ప్రతి ఒక్కరూ వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. మీరందరూ కూడా వాకింగ్ చేస్తున్నారా? మ్మ్. ఓకే. ఈ యొక్క Morning Walkలో ప్రతిరోజు ఒక ఆ, జోక్ను మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా. ఓకే, మరి ఈరోజు ఏం జోక్ చెప్తున్నాడు అని ఎదురు చూస్తున్నారా? సరే, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటారు. ఆ ఇద్దరు ఫ్రెండ్స్ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అయితే ఒక ఫ్రెండ్ చెవిలోకి ఆ, చీమ వెళ్ళింది. చీమ వెళ్తే, అరే నా చెవిలో చీమ పోయింది, మరి ఈ చీమని నేను ఎట్లా ఏ విధంగా తీయాలా అని అడుగుతాడు. అంటే ఈ చీమని బయటకు తీయాలంటే ఏం చేయాలంటే, మరి నేను ఏం చేయాలా అని అంటే, ఆ ఇంకో ఫ్రెండ్ అంటాడు, ఒరేయ్ బెల్లం ముక్క తెచ్చి నీ చెవు దగ్గర పెట్టు, చీమ బయటకు వస్తుంది అంటాడు. బెల్లం ముక్కదే నీ చెవు బయట పెట్టు, చీమ బెల్లం కోసం బయటకు వచ్చేస్తుంది అంటాడు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు జోక్ను మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రతి ఒక్కరు వాకింగ్ చేయాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా జీవించాలి. అందరికీ బాయ్.